రేవంత్ అన్న నువ్వు వచ్చినాక గోవుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది దయనీయంగా ఉంది గోశాలలకి గోగ్రాసం లేదు మీ వెటనరీ డాక్టర్స్ రారు వరిగడ్డి దొరకక నానా అవస్థలు పడుతున్నాం మేము గోశాల వేయించడంలో అందరం కాస్త నీ ఊకూడదప్పుడు ఉపవన్యాసాలు ఆపి గోశాలల పరిస్థితి గురించి ఆలోచించు ఆవులు అన్నమో రామచంద్ర అని అనుమల రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఆవుల పచ్చిగడ్డి వరిగడ్డి కానీ దానాలు కానీ పంపిస్తాయని ఎదురు చూస్తున్నాయి ఈ పాపం అంతా నీ వల్లనే నువ్వు రక్షించినందుకు మేము సంరక్షిస్తున్నందుకు మేము ఈ బాధ్యతగా మా సేవ మేము చేస్తున్నందుకు ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు అందించినందుకు ఇలాంటి ప్రభుత్వం ఈ రాష్ట్రం ఉన్నందుకు గోవులకి మాకు అందరికీ ఈ దౌర్భాగ్యం గిన్నెలు భగవంతుని గరక